హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీ కమిటీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ అయితే కొత్త పీఆర్సీ ప్రకారంగా వేతనాలు ఎలా ఉంటాయి, కొత్త వేతనాల్లో పెరుగుదల ఎంత ఉంటుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సెంట్రల్ ఎంప్లాయీస్తో పాటుగా తెలంగాణ స్టేట్ ఎంప్లాయీస్ కూడా కొత్త పీఆర్సీని అయితే అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదండి. త్వరగతిన తెలంగాణ రాష్ట్రంలో కూడా కొత్త పీఆర్సీ అమలు అవ్వాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో వారందరూ కూడా డిమాండ్లు కూడా చేస్తున్నారండి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కూడా క్లియర్ చేయడం లేదు. సో ముందుగా కొత్త పీఆర్సీ ప్రకారంగా జీతాలు, పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు ఎంత పెరుగుతాయి? ఎనిమిదో వేతన కమిషన్పై పలు అంచనాలు అయితే వస్తున్నాయి. వేతన పెంపు 45,000 వరకు ఉండే ఛాన్స్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారుల కోసం ఎనిమిదవ వేతన కమిషన్ నియమిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో వేతనాలు, పెన్షన్లు ఏ మేర పెరుగుతాయో అన్న దానిపై రకరకాల విశ్లేషణలు వెలువడుతున్నాయి. అయితే ఈ మేరకు ప్రముఖ బిజినెస్ పత్రిక ఎకనామిక్స్ టైమ్స్ పలువురు నిపుణులను సంప్రదించి వారి అభిప్రాయాలను వెల్లడించిందండి. Team lease vice president Krishnendu Chatterjee స్పందిస్తూ, ప్రస్తుత ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే ఉద్యోగుల యొక్క వేతనాలు సగటున 40,000 నుంచి 45,000 మధ్యన పెరగవచ్చని చెబుతున్నారు. ఈసారి పనితీరు ఆధారిత వేతన పెంపు అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. కింగ్ స్టబ్ అండ్ కాసివా అనే సంస్థకు చెందిన రోహిత్వాష్ సిన్హా మాట్లాడుతూ, కొత్త వేతన కమిషన్ వల్ల మూల వేతనంలో 186% పెంపు ఉండవచ్చని, తద్వారా కనీస మూల వేతనము నెలకు 51,480 రూపాయలకు పెరిగే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ఇక SKV law officer seniors associate Nihal Bharadwaj గత పే కమిషన్ ద్వారా సంభవించిన వేతనాల పెంపును దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు 25 నుంచి 30% వరకు పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇక 2006, 2016 కాల వ్యవధికి సంబంధించి ఏర్పాటైన ఆరవ వేతన కమిషన్ వేతనాల్లో 40% పెంపడంకు సిఫార్సు చేయగా, 2016-26కు సంబంధించి ఏడవ వేతన కమిషను 23 నుంచి 25% వేతన పెంపును సిఫార్సు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు.